Welcome to Mee Inti Nestam Lavanya. Upcoming రివ్యూలోకి వెళ్ళిపోదాం. రమాదేవి జగదీష్ లాయర్ని కలుస్తారు. రమాదేవి లాయర్కి చెప్తారు, 51% హర్షవర్ధన్ ఎవరికి రాసారో తెలీదు, మిగతా 49% అయినా నాకు చెందాలి అంటే నేనేం చేయాలి లాయర్ గారు అని అడుగుతారు రమాదేవి. మీ పెళ్ళిని రిజిస్ట్రేషన్ చేయించుకోండి మేడం, అప్పుడు ఖచ్చితంగా మీరు అఫీషియల్గా భార్య అవుతారు, 49% వాటా మీకు చెందుతుంది అని లాయర్ చెప్పడంతో, అన్నయ్య ఎల్లుండి మా పెళ్లి రోజు 26వ సంవత్సరంలోకి అడుగు పెట్టబోతున్నాము. హర్షాన్ని ఎలాగైనా కన్విన్స్ చేసి నేను మళ్ళీ తనతో పెళ్లి చేసుకొని రిజిస్టర్ చేయించుకుంటాను అని అంటుంది రమాదేవి. తప్పకుండా అలాగే చేయి చెల్లమ్మా, ఎందుకంటే నీ పెళ్ళి చెల్లదని అందరికీ తెలిసిపోతుంది అని అంటారు జగదీష్. అవునన్నయ్యా, హర్ష అనుకోకుండా నా వల్ల ఏదైనా జరుగుతుందేమోనని, ఏదైనా ఇబ్బంది కలుగుతుందేమోనని అనుకోకుండా నా మెడలో తాలిబొట్టు కట్టాడు. కానీ నేను కూడా అప్పుడు ఆ విషయాన్ని అంత పెద్దదిగా తీసుకోలేదు. ఇప్పుడు ఆస్తి విషయంలో నాకు ఏదీ చెందకుండా హర్ష చేస్తే నేనెలా ఊరుకుంటాను? హర్ష అంటే నాకు ఇష్టం, కానీ ఆస్తి కూడా అంతకంటే నాకు ఎక్కువ ఇష్టం కదన్నయ్యా అని అంటుంది రమాదేవి. అలా అయితే ఇప్పటి నుండే బావగారికి నువ్వు చెప్పాల్సిన విషయాలు చెప్పు చెల్లమ్మా అని అంటారు జగదీష్. ఇక ఇద్దరు లాయర్ ఇంటి నుండి ఇంటికి బయలుదేరుతారు రమాదేవి, జగదీష్. ఇది ఇలా ఉండగా హర్షవర్ధన్ని కలవడానికి ఆఫీసర్ వస్తారు. ఇక చంద్రిక వాళ్ళకి కాఫీ ఇస్తూ ఉంటుంది. ఇటువైపు రోజా, అరుణ్ అలాగే ప్రేమ్, చామంతి ఇక చూస్తూ ఉంటారు. చూడండి సార్, నిజంగా మీరు చాలా లక్కీ అని అంటారు. ఎందుకలా మాట్లాడుతున్నారు అని అంటారు హర్షవర్ధన్. ఎందుకంటే ఇన్ని కోట్ల ఆస్తి ఉన్నా మీ భార్య ఇంత సాదాసీదాగా, ఇంత మంచితనంగా, అలాగే చేతులెత్తి దండం పెట్టేలా ఇలా ఉన్నారు అంటే ఈ కాలంలో నిజంగా చాలా గ్రేట్ అని అంటారు ఆఫీసర్. ఇక హర్షవర్ధన్ చంద్రిక వైపు చూస్తూ చాలా హ్యాపీగా ఫీల్ అవుతాడు. ఇక చంద్రిక వాళ్ళకి కాఫీ ఇచ్చి వెళ్ళబోతూ ఉంటే ఇటువైపు ప్రేమ్, చామంతి ఇద్దరు షాక్ అవుతారు. అప్పుడే రమాదేవి జగదీష్ లాయర్ని కలిసి లోపలికి వస్తారు. ఇక ఆఫీసర్ అంటూ ఉంటారు, సార్ మీరు నన్ను ముఖ్యమైన విషయం మాట్లాడాలని పిలిపించారు. మీ ఇంట్లో చాలా పద్ధతిగా అందరూ ఉంటారని ఇప్పుడు అర్థమైంది. చాలామంది ఉన్నత స్థితిలో ఉన్నా ఆడంబరాలకి పోతారు, కానీ మీ ఇంట్లో ఇంత సాదాసీదాగా ఉండడం గ్రేట్ అని చెప్పి అంటూ ఉంటారు. కరెక్ట్గా అప్పుడే రమాదేవి వచ్చి ఏమంటున్నారు అనగానే, అయ్యో హర్షవర్ధన్ గారి మిసెస్ చంద్రిక మేడం చాలా అంటే చాలా హుందాగా ఉన్నారని అంటున్నాను అనగానే ఒక్కసారిగా రమాదేవికి కోపం వస్తుంది. చంద్రిక చెంపలు పగలగొడుతూ, ఎందుకే అవతల వ్యక్తి నిన్ను ఏదో అంటే కనీసం నోరు ఉంది కదా, నేను ఇంటి పని మనిషిని, నేను మిసెస్ హర్షవర్ధన్ని కాదని ఎందుకు చెప్పలేకపోయావు అంటే పని వాళ్ళని ఆయన నెత్తి మీద ఎక్కించుకున్నాడని మీరు ఉయ్యాల ఊగాలనుకుంటున్నారా? ఇంకొకసారి ఎవరైనా గెస్ట్లు ఇంటికి వస్తే నువ్వు మాత్రం రావద్దు, ఎందుకంటే నీలాంటి వారి వల్ల ఇంటి పరువు ప్రతిష్ట భగ్నం కలుగుతుంది అని చెప్పి ఇక రమాదేవి చంద్రికపై విరుచుకుపడి అక్కడి నుండి లోపలికి గెంటేస్తుంది. ఇక ఒక్కసారిగా పాపం ఇటువైపు చామంతి ప్రేమ్ బాధపడతారు. ఇక హర్షవర్ధన్ కోపంగా చూస్తూ సార్ అనగానే, అయ్యో సారీ సార్, నిజంగా మీ వైఫ్ చంద్రిక మేడం అనుకున్నాను, కానీ రమాదేవి గారా అని అంటారు. చూడండి, మీరు ఇంటికి వచ్చారు, ఎవరు భార్యాభర్తలు అన్నది తెలియకుండా ఏదో ఒకటి మాట్లాడడం భావ్యం కాదు అని అంటుంది రమాదేవి. సారీ మేడం అని అంటారు ఆఫీసర్. ఇక హర్షవర్ధన్, చూడండి ఆఫీసర్, ఈసారి మీ ఆఫీస్కి నేనే వస్తాను అనగానే సరే సార్ అని చెప్పి అతను వెళ్ళిపోతారు. ఇక రమాదేవి హర్షవర్ధన్ వైపు కోపంగా చూస్తూ, ఆయనకి కోపం వచ్చినట్టుందన్నయ్య అనగానే, మరి రాధా అసలైన భార్య చంద్రికే కదా, నువ్వు భార్య స్థానంలోకి వచ్చావు అంతే, ఇప్పుడు ఆస్తి కూడా నీది కావాలి అంటే ఖచ్చితంగా బావగారికి నువ్వు దగ్గరవ్వాలి అనగానే, నేను ఎంత దగ్గరవుదామన్నా హర్ష ఏదో ఒకలాగా దూరం వెళ్ళిపోతున్నాడు అనగానే, చెల్లమ్మ నీ దగ్గర టాలెంట్ ఏమైంది అని అంటూ ఉంటారు. పాపం చామంతి అక్కడి నుండి చంద్రిక రూమ్లోకి వెళ్ళిపోతారు. అత్త అత్త, రమమ్మ చీటికి మాటికి నీ మీద చేయి చేసుకుంటున్నారు, ఎందుకత్తా అనగానే, చూడమ్మ చామంతి, ఒక్కొక్కసారి మనకు తెలియకుండానే తప్పు జరుగుతుంది, అలాగే నా వల్ల తప్పు జరిగింది కదా, అందుకే రమామ్మ నన్ను కొట్టారు అనగానే, అత్త ఇదంతా పక్కన పెట్టు, అయ్యగారెందుకు ఆఫీసర్ భార్య అంటుంటే కాదు అని చెప్పలేదు అనగానే ఇక చంద్రిక అంటుంది, చూడమ్మా పెద్దింట్లో మనం పని చేస్తున్నాము, వాళ్ళు చెప్పనప్పుడు మనం కూడా కాదు అవును అనకూడదని నేను అనుకుంటాను. ఇక ఈ విషయంపై ఎక్కువగా ఆరా తీయద్దు, రమమ్మ నిన్ను కూడా కొడుతుంది అని చెప్పి వెళ్ళిపోతుంది చంద్రిక.
అత్త, నువ్వు ఏదో విషయం నా దగ్గర దాస్తున్నావు. అలాగే అయ్యగారు కూడా నీ విషయంలో ఎందుకు అలా ముందుకు వెళ్తున్నారో అర్థం కావటం లేదు. నిజం చెప్పాలంటే ఈ ఇంటి పని మనిషివి అయితే ముందే చెప్పాలి, అయ్యగారు చెప్పలేదు. అలాగే ఆస్తి కూడా 51% నీ పేరు మీద అయ్యగారు రాశారు, వీలునామా నీ పేరు మీద రాశారు. మరలాంటప్పుడు అయ్యగారికి నీకు బంధం ఏంటత్తా? ఇది తప్పుగా అనుకున్నా నాకెందుకో మీ ఇద్దరి మధ్య ఏ బంధం ఉంది అన్నది తెలుసుకోవాలి అని చెప్పి అనుకుంటుంది చామంతి. హర్ష పాపం గదిలోకి వచ్చి బాధపడుతూ ఉంటారు. హర్ష బాధపడుతున్నావా అనగానే రమ మాట్లాడద్దు అని అంటారు. ఏ హర్ష, ఎందుకు మాట్లాడకూడదు? నా కోపానికి కారణం నువ్వు ఆ చంద్రికే కదా అనగానే, చంద్రిక ఎలా అవుతుంది రమా? చంద్రిక జీవితంలోకి నువ్వు వచ్చావు, నీ జీవితంలోకి చంద్రిక రాలేదు అనగానే, హర్ష ఇప్పుడు అవన్నీ ఎందుకు? ఆ చంద్రిక నీ నుండి దూరమైందని నాకు అర్థమయ్యాక కదా అనగానే, హాపు రమ, మన పెళ్ళి ఎలా జరిగింది అన్నది మళ్ళీ కొత్తగా చెప్పొద్దు. ఇప్పుడు ఏం చెప్పాలని వచ్చావు? ఇంట్లో అందరి ముందు చంద్రికను ఎందుకు కొట్టావు? తిరిగి చంద్రిక కొడితే నువ్వెక్కడుంటావు అనగానే, ఏంటి హర్ష, చంద్రికపై నీకు అంత ప్రేమ అనగానే, ప్రేమ కాదు, నా ప్రాణమే చంద్రిక, కానీ తనకి అన్యాయం చేశాను, అందుకే నీలాంటి అనగానే, ఆ నేనేం చేశాను? నీ గురించి నేను ఎంతగా తప్పించిపోతాను, అయినా సరే నా మీద నీకెందుకు కోపంగా ఉంది హర్ష అనగానే, చూడు రమా, ఇప్పుడు నాకు ఏం చెప్పాలనుకుంటున్నావో చెప్పు అని అంటారు. ఎల్లుండి మన పెళ్లి రోజు కదా హర్ష అని అంటుంది. అవునా, నాకు గుర్తులేదు అనగానే, హర్ష అలా అంటే నాకు బాధ కలుగుతుంది. నీ భార్య స్థానంలోకి వచ్చాను, నీకు ఇద్దరి కొడుకుల్ని కని ఇచ్చాను, ఈ ఇంటికి వారసుల్ని ఇచ్చాను, పేరు ప్రఖ్యాతులు తెచ్చాను హర్ష. నువ్వన్నీ మర్చిపోతే ఎలా చెప్పు? నీకు చంద్రికంటే ప్రేమే, ఎంతైనా తన్ని ప్రేమించి పెళ్లి చేసుకున్నావు. మీ ఇద్దరు వీడిపోవడానికి కారణం నేను కాదు హర్ష, నువ్వే. కానీ ఇప్పుడు మాసిపోయిన గతాన్ని గుర్తు చేసుకుని ఇప్పుడు ఇంటి పరువుని తీయాలని అనుకోవద్దు హర్ష. ఎల్లుండి మన పెళ్లి రోజు, ఖచ్చితంగా మనం మళ్ళీ పెళ్లి చేసుకుందాము అని అంటుంది రమాదేవి. రమ, ఏం మాట్లాడుతున్నావు అనగానే, అవునర్ష, మనం మళ్ళీ అందరి ముందు మన పిల్లల ముందు పెళ్లి చేసుకున్నాము అనుకో, నా మనసు తృప్తిగా ఉంటుంది. మళ్ళీ హర్షవర్ధన్ రమాదేవి అని చెప్పి శుభలేఖలపైన హచ్చు వేయించి అంగరంగ వైభవంగా దగ్గరలో ఉన్న సెలబ్రిటీస్ అందరినీ పిలుద్దాము అనగానే, అలా అయితే ఏమైతుంది రమా అని అంటారు. అయ్యో హర్ష, చాలామంది ఇప్పుడు పెళ్లి చేసుకోవటం లేదా, వాళ్ళు పాత కలలన్నీ ఇప్పుడు నెరవేర్చుకుంటున్నారు. అప్పుడు నాకు చంద్రికపై కోపం ఉండదు, చంద్రికని ఏమీ అనను, తనని బాధించను. నువ్వు ఈ పెళ్లికి ఒప్పుకో హర్ష అని అంటుంది. ఇక హర్షవర్ధన్, సరే రమా, నీకు అంతగా పెళ్లి చేసుకోవాలని అనుకుంటే ఖచ్చితంగా ఒప్పుకుంటాలే అని చెప్పి వెళ్ళిపోతారు హర్షవర్ధన్. అమ్మయ్య, ఎల్లుండి నా పెళ్లి రోజు, ఖచ్చితంగా హర్షతో మళ్ళీ నేను పెళ్లి చేసుకొని రిజిస్టర్ ఆ పెళ్లిని చేయించి ఖచ్చితంగా ఆ 49% వాటాని దక్కించుకుంటాను. ఎలాగూ 51% వాటా ఎవరికి రాసినా తన పిల్లలే కాబట్టి ప్రేమ్ అరుణ్కి రాస్తాడు హర్ష. అప్పుడు 49% నాకు వస్తుంది కాబట్టి నేనే ఈ ఇంటికి శాశ్వతంగా మహారాణి అయిపోతాను అని అనుకుంటుంది రమాదేవి. రమాదేవి ఆనందంలో మునిగిపోతూ ఉంటుంది. అన్నయ్య, హర్ష మళ్ళీ పెళ్లి చేసుకోవడానికి ఒప్పుకున్నాడు. ఎల్లుండి మా పెళ్లి రోజు కాబట్టి ఈరోజే పని వాళ్ళతో సహా అందరికీ కొత్త బట్టలు కొనిచ్చు అనగానే, సరే రమా అలాగే, నగలు కూడా అనగానే, నగలేంటి, నాకు మళ్ళీ సంతోషంగా ఉంది అని అంటుంది రమాదేవి. ఇక జగదీష్ అనుకుంటాడు, చెల్లమ్మ పనిలో పని దీక్ష అరుణికి కూడా అనగానే, నువ్వు ప్లాన్ల మీద ప్లాన్లు వేస్తున్నావు, కనీసం అవి ఫ్లాప్ అవుతున్నాయి. ముందు ఆస్తి నా చేతికి రాగానే దీక్ష అరుణ్ పెళ్లి చేస్తాను, నేను చెప్పాను కదా అని అంటుంది. సరే సరే అని అంటారు జగదీష్. తెల్లగా తెల్లవారుతుంది. రమాదేవి తన చేతుల మీద పని వాళ్ళతో అందరికీ బట్టలిస్తూ ఉంటుంది. ఇటువైపు చామ్, అమ్మా నాన్న పెళ్లి రోజు, మన పెళ్లి కూడా వాళ్ళిద్దరి చేతుల మీదుగే జరుగుతుంది. కానీ ఇప్పుడు పనిదానిలా నువ్వు బట్టలు వేసుకోవాలని అమ్మ చూస్తుంది. కానీ నీకు నేను ఒక అందమైన చీరని కొన్నాను, ఆ చీర నువ్వు కట్టుకోవాలి అని చెప్పి అనుకుంటారు ప్రేమ్. పాపం చంద్రిక బాధపడుతూ ఉంటుంది. హర్ష తన వైపు చూస్తూ, ఏంటిరమ్మా హడావుడెందుకు అని అంటారు. అయ్యో హర్ష, మర్చిపోయావా, రేపే మన పెళ్లి రోజు, ఇదిగో ఈ డ్రెస్ నువ్వు, నేను ఈ డ్రెస్ వేసుకోవాలి, ఎందుకంటే ఇద్దరం మ్యాచింగ్ వేసుకోవాలి అని చెప్పి అంటుంది. ఇక హర్షవర్ధన్ అక్కడి నుండి వెళ్ళిపోతారు. ఇక చామంతి హర్షవర్ధన్ని ఇటువైపు చంద్రికని గమనిస్తూ ఉంటుంది. రెండో రోజు వస్తుంది. రమాదేవి హర్షవర్ధన్ పెళ్లి రోజు వేడుకలు ఇక ఇంట్లో చాలా ఘనంగా జరపాలని అందరూ హ్యాపీగా మంచి బట్టలతో రెడీ అయి వస్తారు. అత్తయ్య కంగ్రాచులేషన్, పెళ్లి రోజు శుభాకాంక్షలు అని అంటుంది రోజా. Thank you అని చెప్పి అంటుంది రమాదేవి. ఇటువైపు నిషా వాళ్ళ నాన్నగారు ఇక బంధువులందరూ ఇక ఇంటికి చేరుకుంటారు. చామంతి, బాబు బాబు ఈరోజు రమామ్మ అలాగే అయ్యగారి పెళ్లి రోజు, ఏం గిఫ్ట్ ఇస్తారు అనగానే, అయ్యో చామ్, నిన్నే ఇంటి కోడలుగా గిఫ్ట్ ఇస్తాను, అందుకే ఈ చీర కట్టుకో అనగానే, బాబు ఇంత కాస్ట్లీ అయిన చీర ఈరోజు కట్టుకుంటే నేను ఇంటి పని మనిషిని అనుకోరు అనగానే, ఈ ఇంటి చిన్న కోడలు అనుకుంటారు చామ్, ముందు చీర కట్టుకో అనగానే, రమమ్మ కొత్త బట్టలు ఇచ్చారు అనగానే ఆ బట్టల్ని పక్కన పడేసే, నేనిచ్చిన చీరని కట్టుకో, నీకు మ్యాచింగ్గా నేను కూడా బట్టలు కొనుక్కున్నాను చామ్, ప్లీజ్ చామ్ అని అంటారు. సరే బాబు, మరి ఈ చీర ఎవరు కొనిచ్చారని చెప్పను అనగానే, ఈ ప్రేమ్ బాబు అని చెప్పు అనగానే, సరే బాబు చెప్పాక ఏదైనా జరిగితే మీరే అని చెప్పి అంటుంది. సరే చామ్ వెళ్ళు అని అంటారు. ఇక చామంతి ప్రేమిచ్చిన మంచి చీరని కట్టుకొని ఇక బయటికి వస్తుంది. నా దిష్టే తగులుతుంది అని చెప్పి అంటూ ఉంటారు ప్రేమ్. హర్షవర్ధన్ రమాదేవి మంచి బట్టలతో ఇక మెట్లు దిగుతూ ఉంటారు. ఇటువైపు బంధువులందరూ వాళ్ళిద్దరిని చూస్తూ ఉంటారు. మంచి కేకుని అరేంజ్ చేసి అలాగే మరోసారి ఇంటిని మొత్తం డెకరేషన్ చేసి పంతులు గారిని అందరినీ పిలిపిస్తుంది రమాదేవి. ఇక పెళ్ళికి జరగాల్సిన మండపం కూడా ఇంట్లోనే వేయించి మరోసారి హర్షవర్ధన్తో పెళ్లి చేయించుకోవాలని చక్కగా ప్లాన్ వేసి పంతులు గారితో సహా అందరినీ రప్పిస్తుంది. ఇక హర్షవర్ధన్, రమ మళ్ళీ మనం పెళ్లి చేసుకోవాలా అని అంటారు. అవునర్ష, పంతులు గారు మంచి ముహూర్తం పెట్టారు, ఇదిగో అని చెప్పి అంటారు. సరే ఒక్క నిమిషం అని చెప్పి లోపలికెళ్ళి చంద్రిక చెయ్యి పట్టుకుని తీసుకుని వస్తారు హర్ష. ఏంటి హర్ష అనగానే, రమ ఎందుకలా మరోసారి పెళ్ళంటావు, అసలు నీకు నాకు జరిగింది పెళ్ళే కాదు అని అంటారు. ఒక్కసారిగా అరుణ్, రోజా, నిషా, చామంతి, ప్రేమ్ అందరూ షాక్ అవుతారు. చూడండి, ఇక్కడ నాకు తెలిసిన బంధువులు అలాగే నేను ఒకప్పుడు తెలిసిన బంధువులు అందరూ ఉన్నారు. ఇప్పుడు కొత్తగా ఉన్న వాళ్ళకి చెప్పాల్సింది ఏంటి అంటే, రమ నా భార్యనే కాదు, అనుకోని పరిస్థితిలో రమ మెడలో మూడు ముళ్ళు వేశాను. నా అసలైన భార్య చంద్రిక హర్షవర్ధన్, తను నేను ప్రేమించి పెళ్లి చేసుకున్న నా భార్య. నా భార్య పేరు మీద 51% ఆస్తిని రాశాను. అందుకే ఇకపై నేను చంద్రికకి అన్యాయం చేయాలనుకోవటం లేదు. చాలామంది చంద్రిక విషయంలో తప్పుగా ఆలోచిస్తారు. వాళ్ళ తప్పులన్నీ నేను ఖచ్చితంగా పక్కని పెట్టడానికే ఈ నిర్ణయం తీసుకున్నాను. చాలామంది సొసైటీ కోసం ఆలోచిస్తారు. సొసైటీ గురించి ఆలోచించడం తప్పు కాదు. కానీ చంద్రికకి ఇంకా అన్యాయం చేయాలని నేను అనుకోవటం లేదు. రమ, 49% ఆస్తి రావాలి అంటే మరోసారి పెళ్లి చేసుకోవాలని నువ్వనుకున్నావు. కానీ నా భార్య చంద్రికకి అన్యాయం చేయకూడదు. ఈ పెళ్లి రోజున నా భార్య ఎవరు అని చెప్పడానికే నేను తలాడించాను. ఇంకా నీ మాయ మాటలు వింటూ చంద్రికకి నేను అన్యాయం చేయలేను. చంద్రిక, నన్ను క్షమించు. ఎందుకంటే ఈ ఇంటి యువరానివి మహారాణివి నువ్వే, నా భార్యవి నువ్వే. కానీ ఇన్ని సంవత్సరాలు నిన్ను నేను మోసం కుట్ర చేసి నిన్ను ఇంటి పని మనిషిని చేసేదాకా వచ్చింది. ఇంకా నీ గురించి ఆలోచించకపోతే ఈ భర్తగా నేను వేస్ట్ చంద్రిక అని అంటారు. ఇక చామంతి అలాగే ప్రేమ్ ఒక్కసారిగా షాక్ అయిపోతారు అసలు సిసలైన నిజాన్ని తెలుసుకొని. సరే హర్ష, నేను నీ భార్యని కానని ఇంట్లో అందరికీ తెలిసిపోయింది. ఇంకా నా ప్రాణాలు ఎందుకు, ఇప్పుడే ఇక్కడే చచ్చిపోతాను అని చెప్పి రమాదేవి విషం తాగేస్తుంది. ఇక రమాదేవిని హుటాహుటిన హాస్పిటల్కి తీసుకువెళ్తారు ఫ్యామిలీ మొత్తం. ఈరోజు రివ్యూ ఇలా ఇంట్రెస్టింగ్గా ఎండ్ అవుతుంది ఫ్రెండ్స్. రాబోయే రివ్యూ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching friends.